రిలీజ్ చేసిన లిరికల్ వీడియో అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి.
పుష్ప టూ నిర్మాత మైత్రి రవి వివరణ ఇచ్చారు. ఈ సినిమాకి ఆమె అడిషనల్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తోంది. అలాగే ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్కి జానీ మాస్టర్ని కూడా తీసుకున్నాం. ఆరు నెలల క్రితమే వాళ్ళ పేర్లను చేర్చాం. ఈ వివాదం కేవలం పై వస్తున్న రూమర్స్ పై ఆయన స్పందించారు. జానీ మాస్టర్ లేడీ డాన్సర్ మధ్య వివాదం అనేది కేవలం వారి మధ్య పర్సనల్ ఇష్యూ మాత్రమే. పుష్ప టూ సినిమాకు లేడీ డాన్సర్ను అన్ని పాటలకు అడిషనల్ కొరియోగ్రాఫర్గా తీసుకున్నాం. ఆరు నెలల క్రితం రిలీజ్ చేసిన లిరికల్ సాంగ్లో కూడా ఆ డాన్సర్ పేరు ఉంది అని నిర్మాత పేర్కొన్నారు. జానీ మాస్టర్తో రెండు రోజుల్లో ఓ స్పెషల్ సాంగ్ చేద్దామనుకునే లోపు ఈ ఇష్యూ తెరపైకి వచ్చింది. అల్లు అర్జున్కి వివాదం గురించి అసలు తెలియదు అంటూ నిర్మాత.